varun motors మరో అరుదైన రికార్డు సృష్టించింది. మారుతి సుజుకి దేశవ్యాప్త డీలర్లలో అన్ని విభాగాల్లో చక్కటి పనితీరు చూపినందుకు గాను ప్లాటినం బ్యాండ్ రివార్డును రెండు వేల పదమూడు నుండి రెండు వేల పద్నాలుగు ఆర్థిక సంవత్సరానికి అందుకుంది. ఈ రివార్డును వరుణ్ మోటార్స్ అందుకోవటం ఇది పదోసారి. దాదాపు రెండు దశాబ్దాలుగా మారుతి కార్ల డీలర్లు కొనసాగుతున్న వరుణ్ మోటార్స్ సంస్థ కీర్తి కిరీటంలో మరో కరికితురాయి వచ్చి చేరింది. ఈసారి మారుతి సుజుకి నుంచి అత్యంత ప్రతిష్టాత్మక అతిపెద్ద అవార్డు అయిన ఛాంపియన్లకే ఛాంపియన్స్ ను అందుకున్నట్లు Varun Motors chairman managing director Prabhu Kishore శుక్రవారం ఇక్కడ నిర్వహించిన విలేకరుల సమావేశంలో వివరించారు. ఈ నెల నాలుగున ఇటలీలో రోమ్ నగరాన మారుతి సుజుకి ఇండియా లిమిటెడ్ నిర్వహించిన అఖిల భారత డీలర్ల సమావేశంలో వరుణ్ మోటార్స్ కు ఈ అవార్డును ప్రకటించి అందజేశారని ఆయన తెలిపారు. భారతదేశంలోని మూడు వందల నలభై మారుతి డీలర్లలో వరుణ్ మోటార్స్ ఈ అరుదైన గౌరవం దక్కించుకుందని ప్రభుకిషోర్ పేర్కొన్నారు. వరుణ్ మోటార్స్ కు దక్కిన ఈ అత్యంత గొప్పదైన ఈ ఛాంపియన్లకే ఛాంపియన్ award ఏ ఒక్క నైపుణ్యానికో పనితీరుకో మారుతి కాదని, అన్ని విభాగాల్లో విశిష్ట ప్రగతి, అభివృద్ధి, అత్యంత నైపుణ్యత ప్రణామాలు చూపటం ద్వారానే సాధ్యమైందని ఆయన పేర్కొన్నారు. వరుణ్ మోటార్ సంస్థకు వ్యాపార లక్ష్యమే కాదు, ఖాతాదారుల పట్ల అంకిత సేవాభావం, సంతృప్తికర విశిష్ట సేవలు అందించాలనే తపనకు ఈ అవార్డులు నిలువెత్తు గీటురాలు అని వరుణ్ సీఎండీ ప్రభుకిషోర్ వివరించారు.
నాకు మారుతి నుంచి, మారుతి సుజుకి ఇండియా లిమిటెడ్ నుంచి హైయెస్ట్ award, ఆల్ ఇండియా బేసిస్లో హైయెస్ట్ award మొన్న ఆల్ ఇండియా డీలర్స్ కాన్ఫరెన్స్లో మాకు వచ్చిన నందు వచ్చినందువల్ల we wanted to share this happy news మీ అందరితో, మీ ద్వారా అందరితో షేర్ చేసుకోవాలి, మా కస్టమర్స్తో, మా వెల్ విషర్స్తో అని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఈ ఏర్పాటు చేయటం జరిగింది. మొన్న ఇటలీలో థర్డ్ అండ్ ఫోర్త్న రోమ్లో Maruti all India dealers conference జరిగిందండి. Every year first week of మేలో ఈ ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఇది మారుతి కార్స్, మారుతి సుజుకిలో ఇది చాలా పెద్ద ఈవెంట్, పెద్ద కార్యక్రమం, వన్స్ ఇన్ ఏ ఇయర్ జరుగుతుంది. దానిలో మొత్తం మారుతిలో ఇప్పుడు మూడు వందల నలభై మంది డీలర్స్ ఉన్నారు ఆల్ ఇండియాలో. ఈ మూడు వందల నలభై మందికి కనీసం ఇంకొక పది వెయ్యి అవుట్లెట్లు కూడా ఉంటాయి. అంటే సుమారుగా మీకు షోరూముల లెక్కలో చూస్తే పదిహేను వందల షోరూమ్లు ఉంటాయి. కానీ డీలర్స్ మాత్రం మూడు వందల నలభై మంది డీలర్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ varun motors ఉందనుకోండి, వరుణ్ మోటార్స్కి సుమారుగా పదిహేను పదహారు షోరూమ్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. వైజాగ్, విజయవాడ, నిజామాబాద్, శ్రీకాకుళం, విజయనగరం, హైదరాబాద్ ఇట్లా. సో అందుచేత పదిహేను వందలు పదహారు వందలు షోరూమ్స్ ఉన్న మెయిన్గా డీలర్షిప్స్ మూడు వందల నలభై మంది డీలర్స్ ఉన్నారు ఆల్ ఇండియాలో. ఆ మూడు వందల నలభై మంది డీలర్స్లో మన వరుణ్ మోటార్స్కి ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్ అని, అంటే మొత్తం almost eighty five ninety awards ఉంటాయండి. రకరకాల పారామీటర్స్లో డీలర్స్కి ఎయిటీ ఫైవ్ నైంటీ అవార్డ్స్ దాకా వస్తాయి. అన్నిట్లోకి అంతా అయిన తర్వాత హయ్యెస్ట్ అవార్డు చివరిలో ఈ ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్ అని క్వాలిటీ అంటే ఓవరాల్ క్వాలిటీ పారామీటర్స్ మీకు మీకు ఇచ్చిన ప్రెస్ నోట్లో ఆ పారామీటర్స్ అన్నీ ఉన్నాయి, నేను రిపీట్ చేయనవసరం లేదనుకుంటా. తొమ్మిది ఏవేవైతే వాళ్ళు పరిగణనలోకి తీసుకున్నారో ఆ తొమ్మిది పారామీటర్స్ ఉన్నాయి. అంటే ఒక్క సేల్స్ కాదండి ఇది, సేల్స్ అనేది ఒక్క విషయం మాత్రమే ఆ తొమ్మిదిట్లో. ఇన్సూరెన్స్ ఎలా చేసాం బిజినెస్, అలాగే యూజ్డ్ కార్ బిజినెస్ ఎలా చేసాం. అసలు ప్రథమంగా ముఖ్యంగా రెండు పాయింట్లు ఏంటంటే సర్వీస్లో మా కస్టమర్స్ ఎంత హ్యాపీగా ఉన్నారు, సేల్స్లో మా కస్టమర్స్ ఎంత హ్యాపీగా ఉన్నారు, ఈ రెండు చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్. తర్వాత ఇక గ్రోత్ అంటే లాస్ట్ ఇయర్ చాలా డిఫికల్ట్ ఇయర్ ఆటోమొబైల్ ఇండస్ట్రీకి. అలాంటి డిఫికల్ట్ ఇయర్లో varun motors మారుతి బిజినెస్ని ఎలా గ్రో చేసింది, ఎంత గ్రో చేసింది, అలాగే insurance, extended warranty, used car business, తర్వాత యాక్సెసరీస్ బిజినెస్, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇంకెన్ని కొత్త వర్క్షాప్స్ షోరూమ్స్కి ఇన్వెస్ట్ చేసి పెట్టారు. మేము చాలా షోరూమ్స్ వర్క్షాప్స్ లాస్ట్ ఇయర్ పెట్టడం జరిగింది. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ అంటే ఎంత ఇన్వెస్ట్ చేసాం అనేది కూడా ఈ అన్ని పారామీటర్స్ పరిగణలోకి తీసుకుని ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్ అని చెప్పి మాకు అవార్డు ఇవ్వటం జరిగింది. ఇది ఇయర్స్ తరబడి ఎన్నో సంవత్సరాలు, సుమారుగా మేము మారుతి బిజినెస్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఎన్నో సంవత్సరాలు కష్టపడి మా టీం అంతా అందరి శ్రమ, రక్తం, చెమటతో బిల్డప్ చేసిన ఆర్గనైజేషన్ ఇది. మీ అందరికీ తెలిసిన కంపెనీ ఇది.
సో ఈ award కూడా దానికి వాళ్ళ మా టీం వర్క్కి, మెయిన్గా మా టీమే ఇదంతా, ఈ క్రెడిట్ అంతా వెళ్ళేది టీంకి. వాళ్ళు చేసినటువంటి కృషికి ఇది బెస్ట్ రివార్డ్, రికగ్నిషన్ రివార్డ్ అని అనిపించి చాలా మొత్తం మేమందరం ఆ రోజు సర్ప్రైజ్ అయ్యాం, సంతోషపడ్డాం. ఎక్స్పెక్ట్ చేయలేదు మేము, ఎందుకంటే సేల్స్ అయితే మాకంటే ఎక్కువ అమ్మే డీలర్స్ ఉన్నారు, ఇంకా ముగ్గురు డీలర్స్ మాకంటే ఎక్కువ అమ్ముతారు కేరళలో, మహారాష్ట్రలో. సేల్స్ అనేది ఒక పారామీటర్గానే తీసుకున్నారు, మిగిలిన కస్టమర్ సాటిస్ఫాక్షను అక్కడ ఉన్నటువంటి పారామీటర్స్ అన్నీ తీసుకోవటం వలన ఈ వరుణ్ మోటార్స్కి వచ్చింది. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ వరకు మెయిన్గా సేల్స్ పారామీటర్ మీదే ఇచ్చేవారు, ఎప్పుడు ఒకళ్ళు ఇద్దరు డీలర్స్కి వచ్చేది, ఎందుకంటే సేల్స్ని దృష్టిలో పెట్టుకుని ఇచ్చేవారు. ఇప్పుడు అది కరెక్ట్ కాదని రియలైజ్ అయ్యి, ఎందుకంటే సేల్స్ అనేది ఎక్కువ బ్రాంచ్లు ఉంటే ఎక్కువ అమ్ముతారు, తక్కువ బ్రాంచ్లు ఉంటే తక్కువ అమ్ముతారు. అది ముఖ్యం కాదు, కస్టమర్ సాటిస్ఫాక్షన్ ముఖ్యం, మిగతా అన్ని పాయింట్స్ ముఖ్యమని వాళ్ళు మార్చి ఈ విధంగా చేశారు. అందుచేత ఇది క్వాలిటీ మీద వచ్చింది కాబట్టి మాకు ఇంకా సంతోషం అనిపించింది. సో మీ అందరికీ నేను సవినయంగా తెలియపరిచేది ఏంటంటే, మన varun motors, మీకు సుపరిచితమైనటువంటి varun motors దేశం మొత్తం మీద ఈ ప్రతిష్టాత్మకమైన అవార్డు తీసుకోవటానికి చాలా సంతోషించాము, సంతోషిస్తున్నామని మీకు తెలియపరుస్తూ, అది వరకు కంటే ఇంకా బెటర్, దీనివల్ల మా బాధ్యత కూడా కొంచెం పెరిగినట్టు. యాక్చువల్గా ఇంకా కస్టమర్ సర్వీస్ అనే విషయంలో ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండి, ఇంకా మెరుగు ఎక్కడన్నా లోటుపాట్లు ఉంటే అవి కూడా మెరుగుపరుచుకుని ముందుకెళ్తాం. నెక్స్ట్ ఇయర్ ఆ పై ఇయర్ కూడా ఇంకా ఇంకా బలపడతాం కస్టమర్ సర్వీస్లో అనేది మాలో ఇంటర్నల్గా మేము మా మీటింగ్స్లో కూడా అనుకున్నాం. దీనివల్ల మన బరువు పెరిగింది, బాధ్యత పెరిగిందని. సో మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే, కస్టమర్స్కి ఆఫ్టర్ ఆల్ మేము ఉన్నది సర్వీస్ బిజినెస్లో, అందుచేత మోస్ట్ ఇంపార్టెంట్ సర్వ్ చేయటం, కస్టమర్కి కార్ అమ్మిన తర్వాత సర్వీస్ అందజేయటం, వాళ్ళ కన్వీనియంట్ టైంలో కన్వీనియంట్ ప్లేస్లో వాళ్ళకి అనుకూలంగా చేయటం, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఇంకా ఇంకా వర్క్షాపులు పెడతాం, కస్టమర్కి చేరువ అవుతాం, ఇంకా దగ్గరికి వెళ్తాం కస్టమర్కి అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మేము ఇరవై వేల కార్లు, న్యూ కార్స్ ఇరవై వేలు అమ్మామండి. సుమారుగా ఏడు వేలు యూజ్డ్ కార్స్ అమ్మాము
Last fiscal year
last fiscal year thirteen ఫోర్టీన్లో. ఇరవై వేలు కొత్త కార్లు, ఒక ఏడు వేలు ఏమో యూజ్డ్ కార్స్.
ఇప్పటివరకు మొత్తం ఎన్ని ఉంటాయండి ఈ ఎయిటీన్ ఇయర్స్లో?
ఎయిటీన్ ఇయర్స్లో వరుణ్ మోటార్స్ అండి ఒక లక్ష ఒక లక్ష డెబ్బై రెండు వేల వెహికల్స్ అమ్మామండి.
కార్లు ఒకటేనండి.
ఒక్క car, only cars, new cars.
New car Old అండి?
Used cars అంటే లాస్ట్ ఎనిమిది తొమ్మిది ఏళ్ళ నుంచే కాబట్టి అండి సుమారుగా ఒక ఏడు వేలు అమ్ముంటాం. సారీ, ఏడు వేలు లాస్ట్ ఇయర్. సుమారుగా మీరు నాలుగు వేలు తీసుకుంటే ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ అమ్ముంటాం. Thirty five thousand.
వరల్డ్గా top line కాబట్టి మారుతి యావరేజ్ గ్రోత్ ఎంత ఉంది?
Maruti last year point five percent పెరిగిందండి. Point five. Industry ten percent degrowth అయ్యింది. All India car industry ten percent minus అయ్యింది. మారుతి మాత్రం plus zero point five percent.
And Varun ఎంత ఉంది గ్రోత్ ఎంత ఉంది?
మేము సుమారుగా last year four percent grow అయ్యామండి. అంటే మారుతి ఆల్ ఇండియాలో పెరుగుదల కంటే మేము ఎక్కువ పెరిగాం.
ఏ మోడల్స్ ఎక్కువ అమ్మారండి?
మాకు ప్రధానంగా బాగా అమ్మేది మూడు మోడల్స్ అండి లీడర్స్ వాటిల్లో ఏదంటే Alto, Swift, Dzire Dzire, WagonR. ఈ నాలుగు ఎయిటీ పర్సెంట్ ఇవే ఉంటాయి. Alto, WagonR, Swift, Dzire.
ఈ షోరూమ్ నెట్వర్క్ ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇది కంటిన్యూస్ అండి ఎక్స్పాన్షన్ అనేది. షోరూమ్లు, వర్క్షాప్లు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ప్లేసుల్లో కూడా పెడుతున్నాం. కామారెడ్డి, ఆర్మూరు ఇలాంటి చిన్న ప్లేసుల్లో కూడా లాస్ట్ ఇయర్ ఆల్రెడీ పెట్టామండి ఆర్మూరు.
Currently
తర్వాత ఇంకో కొత్త కాన్సెప్ట్ ఏంటంటే రూరల్ అవుట్లెట్స్ అని చిన్న చిన్న మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా పెట్టేస్తాం. ఐదు వందల అడుగుల్లో మండల్ హెడ్ క్వార్టర్స్ అన్నింటిలో కూడా రూరల్ అవుట్లెట్స్ పెట్టబోతున్నాం.
కరెంట్లీ సెంటర్స్
అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో షోరూములు కానీ, వర్క్షాపులు కానీ, ట్రూ వాల్యూ కానీ, డ్రైవింగ్ స్కూల్స్ కానీ అన్నీ కలిపితే సుమారుగా ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు దాకా ఉంటాయండి.
last year A P మొత్తం కలిపి అన్ని అందరూ డీలర్స్ కలిపి ఎంత అమ్మారు?
ఏపీ మొత్తం కలిపి మేము ఇరవై వేల కార్స్ అమ్మితే మొత్తం సుమారుగా యాభై వేల కార్లు అమ్మారు. ఆ యాభై వేల కార్లలో మా షేరు ఫార్టీ పర్సెంట్, అంటే ఇరవై వేల కార్లు, అంటే మారుతి కార్లు
ఎంతమంది అండి డీలర్స్ మొత్తం?
పద్దెనిమిది మంది అండి.
In A P
ఇదంతా చాలా ఇంపార్టెంట్ డేటా నేను చెప్పేది ఫిగర్స్.
eighty dealers in A P.
పద్దెనిమిది, వన్ ఎయిట్ వన్ ఎయిట్.
అయినా మాది ఫార్టీ పర్సెంట్ మార్కెట్ షేర్ ఉందండి. కేవలం మేము గత పద్దెనిమిదేళ్లుగా అలా పెంచుకుంటూ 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 షోరూమ్లు, వర్క్షాప్లు, షోరూమ్లు, వర్క్షాప్లు, కస్టమర్కి ఇళ్ళకి చేరువుకి వెళ్ళటం వలన, ప్లస్ ఒక పద్ధతిగా ఓ- ఓ- ఓ డిసిప్లిన్తో, ఒక క్రమశిక్షణ, కొంచెం సిస్టమేటిక్గా ఉండటం, వెహికల్స్ ఇన్వెంటరీ అది బాగా ఉండి సెలక్షన్కి బాగా వెహికల్స్ ఉండటం, కస్టమర్స్కి ట్రాన్స్పరెంట్గా ట్రాన్సాక్షన్స్ చేయటం, రెప్యుటేషన్ బిల్డప్ చేసుకోవటం, వీటన్నిటి వలన ఈ స్థాయికి రాగలిగాం.
ఈ rural outlets outlets how many coming up in this?
Rural outlets మేము మారుతిని ఇరవై అడిగామండి. నిజామాబాద్ జిల్లాను, ఇక్కడ హైదరాబాదు, ద- ఆ, రంగారెడ్డి జిల్లాల్లో వారు పర్మిషన్ ఇస్తారు, ఇంకా ఇవ్వలేదు. అది కొత్త కాన్సెప్ట్ అన్నమాట. మారుతి వాళ్ళు ఇంటింటికి వెళ్ళిపోవాలని మోటార్ సైకిల్స్ లాగా.
ఈ రెండు ఈ రెండు జిల్లాలను పెడతారండి?
మాకున్నది మూడు జిల్లాలండి ఇక్కడ, నిజామాబాదు, హైదరాబాదు, రంగారెడ్డి.
ఏపీలో మొత్తం విజయవాడను
మాకున్నది ఇక్కడ ఈ ఏరియాలో తెలంగాణ జిల్లాలలో మా మా కింద ఉన్నది ఎన్ని జిల్లాలు మొత్తం?
నిజామాబాద్ అండ్
నిజామాబాదు, రంగారెడ్డి కూడా ఒక డిస్ట్రిక్ట్ కదండి.
అవునండి.
నిజామాబాదు, రంగారెడ్డి, హైదరాబాద్, ఇంకా సంగారెడ్డి, ఇంకేమైనా ఉన్నాయండి దగ్గరలో? మెదక్, ఆ, ఈ ఏరియాస్ అన్నీ ఉన్నాయి. Plus Nizamabad separate dealership. Hyderabad కిందకి ఇవన్నీ వస్తాయి నేను చెప్పినవి.
సో అంటే ఇప్పుడు ఈ అవుట్లెట్ మెదక్లో కూడా పెడతారు? I mean Medak చిన్న ఊరు.
ఆ, పెడతామండి, అప్లై చేసాము, పెడతాం, పర్మిషన్ రాగానే పెడతాం.
ఎప్పటికల్లా కంప్లీట్ అవుతాయండి?
అక్కడ చాలా ఇంట్రెస్టింగ్ అది. ఐదు వందల అడుగుల్లో షోరూమ్ ఉంటుంది, తర్వాత మొబైల్ సర్వీస్ వెహికల్ ఉంటుంది. మొబైల్ సర్వీస్ వెహికల్ అంబులెన్స్ లాగా, మీరు లిటరల్గా చెప్పాలంటే కార్ అంబులెన్స్ ఉంటుంది. సో ఆ కార్ అంబులెన్సు ఈ మొబైల్ షోరూములకి ముందే ప్రకటించిన తేదీల ప్రకారం వెళ్ళి ఉంటుంది అక్కడ. సో ఆ ఊర్లో ఉన్నవాళ్ళు ఆ మా రూరల్ షోరూమ్కి వెళ్ళి మొబైల్ అంబులెన్స్ ద్వారా సర్వీసింగ్ చేయించుకోవచ్చు. అంటే మండే ట్యూస్డే ఆర్మూర్లో ఉంటాము, వెన్స్డే థర్స్డే కామారెడ్డిలో ఉంటాం, అట్లా ఏదో ముందే ప్రీ ప్రీ డిటర్మిన్డ్గా ప్రోగ్రామ్ అనౌన్స్ చేస్తాం. సో అక్కడ విలేజెస్లో ఉన్నవారు అందరూ ఇప్పుడు హైదరాబాద్, నిజామాబాద్ వెళ్ళవలసి వస్తుంది. ఇక ఎప్పుడైతే ఆ రూరల్ అవుట్లెట్స్ ఓపెన్ చేస్తామో ఇంకెక్కడికి రావక్కర్లేదు.
ఎప్పటికల్లా కంప్లీట్ అవుతాయండి ఈ షోరూమ్?
ఈ ఇయర్, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో పూర్తయిపోతాయండి.
సార్, ఏపీలో
ఏపీలో సుమారుగా నా ఉద్దేశం మినిమం ఒక నూట పాతిక నూట ముప్పై వస్తాయి
ఈ సంవత్సరం
ఈ సంవత్సరం. మాయని కాదు, అందరు డీలర్స్.
మీ
మా మన వరుణ్ మోటార్స్ గ్రూప్లో సుమారుగా ఒక ముప్పై అన్న పెడతామండి.
ఏ
ఆ, వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, విజయవాడ.
పైన
ఆల్రెడీ బోధను, భీమగల్ల భీమగల్ పాయింట్స్ అంట, ఇవన్నీ ఆల్రెడీ శాంక్షన్ అయినాయి అంట, మొదలు పెడతామండి.
ఇప్పుడు తెలంగాణలో ట్వంటీ, ఆంధ్రాలో థర్టీ, ఓవరాల్ ఫిఫ్టీ.
మొత్తం అన్ని తెలంగాణ ఆంధ్ర కలిపి రూరల్ అవుట్లెట్స్ సుమారుగా పాతిక నుంచి ముప్పై పెడతామండి.
Overall brand share expansion in terms of figures, in terms of numbers,
ఇప్పుడు ఇరవై వేల కార్లు అమ్మాం కదా, నెక్స్ట్ ఇయర్ మాకు మేము పెట్టుకున్న టార్గెట్ ఇరవై నాలుగు వేలు.
sales in terms of investment.
Investment ఇక అది కంటిన్యూస్గా అవుతానే ఉంటుందండి. మేబీ ఓ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో.
ఈ రూరల్ ఆర్ట్కి ఎంత అవుతుందండి పర్?
రూరల్ అవుట్లెట్ ఎక్కువ అవదండి ఖర్చు. అదే రెంట్కి తీసుకుంటేనేమో పది లక్షలే అవుతుంది, బిల్డింగ్ కట్టి పెట్టేటట్టయితే ఇరవై ఐదు లక్షలు అవుతుంది. ల్యాండ్ కొని బిల్డింగ్ కట్టి అట్లా పెట్టేటట్టయితే ఈచ్ అవుట్లెట్.
సార్, ఈ కార్ సేల్స్లో మీరు లేటెస్ట్ ట్రెండ్ గమనించిన ట్రెండ్ ఎలా ఉందండి? వినియోగదారులు ఎలా ఇదవుతున్నారు?
మేము ఈ మధ్య ఇప్పుడు లాస్ట్ పద్నాలుగు పదిహేను ఏళ్ళ నుంచి కాంపిటీషన్ బాగా వచ్చింది. ఒకప్పుడు అంటే మీకు ఈ అంటే మెయిన్ ఫోకస్ పోకుండా చూడండి, కాకపోతే ఈ డేటా మీరు అడుగుతున్నారు కాబట్టి ఇస్తున్నాను. ఇప్పుడు nineteen ninety eight ninety nine two థౌజండ్లో Maruti market share eighty three percent ఉండేదండి. అంటే వంద కార్లు అమ్మితే ఎనభై మూడు మారుతి ఉండేవి. కానీ అది థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్కి పడిపోయింది, థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్కి పడిపోయింది. కానీ మరలా మారుతి కస్టమర్సు వేరే బ్రాండ్స్కి వెళ్ళిన వాళ్ళు అందరూ ఫోర్డో, షవర్లే, హాండానో అట్లా వేరే వాటికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది, అందరూ కాదు కొంతమంది అసంతృప్తి పడి మళ్ళీ మారుతి ఫ్యామిలీకి తిరిగి వస్తున్నారు. ఎందుకనంటే సర్వీస్ కానీ, కాస్ట్ ఆఫ్ రిపేర్స్ కానీ, మైలేజ్ కానీ, వెహికల్ డిపెండబిలిటీ అంటే రిపేర్లు రాకుండా పనిచేయటంలో కానీ, రీసేల్ వాల్యూలో కానీ, ఎక్స్చేంజ్ చేసుకోవటంలో కానీ, కారు అన్ని విషయాల్లో కూడా టోటల్ కారు ఓనర్షిప్లో మారుతి చాలా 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 బెటరు అనే నిర్ణయానికి వచ్చి చాలామంది బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వస్తున్నారు. అంచేత మారుతి ఈ year forty five percent market share కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఫార్టీ టూ ఉంది, లాస్ట్ ఇయర్ ఫార్టీ టూ ఉంది, ఈ రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఫార్టీ ఫైవ్ పర్సెంట్కి టార్గెట్ పెట్టుకున్నారు.
మారుతిలో ప్రోగ్రెస్ కార్డ్ లాగా బ్యాలెన్స్ స్కోర్ కార్డ్ అని అంటారు. ఈ ఇప్పుడు ఈ అవార్డు యొక్క ప్రాధాన్యత ఆర్ ఇంపార్టెన్స్ ఎందువల్ల ఇంకా పెరిగిందని అంటే, టాప్ ఫైవ్ డీలర్స్లో ఒట్టి varun motors అనేది గ్రోత్ చూపించిందండి లాస్ట్ ఇయర్.
అంటే హై బేస్ మీద మేము మనం మేము అమ్మే పదిహేను వేలు ఇరవై వేలు వెహికల్స్ ఇయర్లీ అమ్ముతాం. అలాగే మా పైన ఉన్న ముగ్గురు డీలర్స్ ప్రతి ఒక్కళ్ళు ముప్పై వేలు ఒకళ్ళు, ఇరవై ఐదు వేలు ఒకళ్ళు, వాళ్ళ ముగ్గురితో పోలిస్తే గ్రోత్ చూపించడం వలన అండ్ ఎండి గారు ఇప్పుడు ఫాదర్ చెప్పినట్టు క్వాలిటీ ఆఫ్ బిజినెస్ వలన, అంటే సర్వీస్, ఇన్సూరెన్స్, ట్రూ వాల్యూ అవన్నీ కలిపి ఒక బ్యాలెన్స్ స్కోర్ కార్డ్ అని అంటారు. దాంట్లో ప్లాటినం అనేది వచ్చిందండి మనకి. అంటే ఇప్పుడు ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్గా ప్లాటినం కేటగిరీ అనేది రావటం జరిగింది. గత ఎనిమిదేళ్లుగా, అంటే గత ఎనిమిదేళ్ల నుంచి వరుసగా continuously we are scoring platinum band in the awards category అన్నమాట.